దయచేసి దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్ మీరు ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ చేస్తే ప్రతి నెల నలభై వేల రూపాయలు రెంట్ మీకు వస్తుంది ఈ ల్యాండ్ పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్ మీకు ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ కూడా వస్తుంది డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్ నేను చేసే ప్రతి ఒక్క వీడియో అందరు చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు సార్ దయచేసి దయచేసి మీరు ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి ఈ వీడియో ఈ వీడియో పూర్తిగా చూడండి సబ్స్క్రైబ్ చేసుకొని మీరు వీడియో చూడండి మీరు జీకేఏ రియల్ ఎస్టేట్ ఛానల్ ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి అలాగే లైక్ కూడా చేయండి సార్ దయచేసి మర్చిపోవద్దు లైక్ చేయడం కూడా ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి ఈ ల్యాండ్ ఓనర్కి డబ్బులు అవసరమయ్యి ఈ ల్యాండ్ అమ్ముతున్నాడు నేను చెప్పడం కాదు డైరెక్ట్గా ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ ఓనరు లైన్లో ఉన్నారు దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి మీరు ఈ వీడియో ప్రశాంతంగా ఒక అరగంట సేపు చూడండి ట్రాఫిక్లో ఉన్నప్పుడు అట్లా కాకుండా మీరు ఆఫీస్లో ప్రశాంతగా ఉన్నప్పుడు మీరు ఇంట్లో ప్రశాంతగా ఉన్నప్పుడు ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఒక ఐడియా వస్తుంది ఒక క్లారిటీ వస్తుంది చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్ అండి చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఒక్కసారి మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ప్రతి నెల నలభై వేల రూపాయలు రెంట్ వస్తుంది లేదు మీరు సొంతగా చేసుకున్నారనుకోండి ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయి ఈ ల్యాండ్ ఓనరు ఏం చెప్తున్నారో మీరే వినండి అయితే మీరు చేయవలసింది ఒకటే సార్ ప్రశాంతంగా హాఫ్ అన్ అవర్ ఈ వీడియో చూడండి మీరు ఇంట్లో ఉన్నప్పుడు లేదా మీరు ఆఫీస్లో ఉన్నప్పుడు చూడండి ట్రాఫిక్లోనూ ఇక్కడ బిజీగా ఉన్నప్పుడు చూసి నాకేమంటే మీరు ఫోన్ చేయద్దు మీరు ఏమంటే నాకు వాట్సాప్ మెసేజ్ చేయొద్దు పూర్తిగా వీడియో చూసిన తర్వాత మీరు ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో మీరు పూర్తిగా చూసిన తర్వాత సుబ్రహ్మణ్యం గారు నేను మీ వీడియో పూర్తిగా చూశాను హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ ల్యాండ్ కొంటాను నాకు ఈ ల్యాండ్ కావాలి అని మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ దయచేసి దయచేసి మీరు జీకే రియల్ ఎస్టేట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి సార్ ప్లీజ్ సార్ సబ్స్క్రైబ్ చేసుకోండి సార్ సో అలాగనే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కర్ణాటక మరియు మహారాష్ట్ర ఈ నాలుగు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా హౌసెస్ కానీ డూప్లెక్స్ హౌస్ వీళ్ళ సోపన్ షోపెన్స్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ ఏ టూ జెడ్ ప్రాపర్టీస్ ఆల్ ప్రాపర్టీస్ పర్చేస్ అండ్ సేల్ మీ ప్రాపర్టీస్ మీరు ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లోనే అమ్మే బాధ్యత నాది నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ప్లీజ్ సబ్స్క్రైబ్ నౌ సార్ గోపాల్ గారు నమస్కారం సార్ నమస్కారం సార్ సార్ ఇప్పుడు మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ షేర్ చేశారు అవును మీరేనా ల్యాండ్ ఓనర్ మేమే సార్ ఓనర్ అంటే ల్యాండ్ ఓనర్ మీ పేరుతో ఉందా లేదా మీ పిల్లల పేరుతో ఉంది డాక్యుమెంట్ బాబు పేరుతో ఉంది మీ అబ్బాయి పేరుతో ఉంది అవును బాబు హైదరాబాద్ లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఓకే వెరీ గుడ్ మీ బాబు హైదరాబాద్ లో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ విప్రోలో ఓకే మీరు ఈ ల్యాండ్ ఎందుకు అమ్ముకున్న కారణం ఏంటి అంటే ఇప్పుడు అది పౌల్ట్రీ ఫార్మ్ సూనే సార్ అందులో మూడు బాబు ఒక్కడే హైదరాబాద్ ఉంటాడు ఇప్పుడు నాకు కూడా సిక్స్టీ ఫోర్ ఇయర్స్ ఓకే మీ వయసు అరవై నాలుగు సంవత్సరాల ఓకే అయితే ఇప్పుడు మాకు ఇక్కడ జానకం పేటలో వైన్స్ వచ్చింది ఇక వైన్స్ మెయింటైన్ చేస్తున్న అక్కడ లేబర్ సరిగా మనం ఉంటేనే పని చేస్తే లేకుండా చేయట్లేదు అందుకోసం తీసేది వేరేదైనా షోరూమ్ పెడదామా లేకుండా చేద్దామనే ఆలోచన బాబు కుతురు డాడీ ఎందుకు రిస్క్ తీసుకుంటే ఏది తీసేసి అని చెప్పేసి అంటే సరే అని నిర్ణయం తీసుకున్నాం ఓకే ఎంత మంది సార్ పిల్లలు ఒకడే సార్ కొడుకు కూతురు ఒక కొడుకు కూతురు అబ్బాయి పెద్ద అబ్బాయి బాబు పెద్దోడు మా అమ్మాయి బెంగళూరు ఉంటాడు మా ఆలోడేమో మన నెఫ్ట్ డిజైన్ ఇంజనీర్ సార్ ఓకే వెరీ గుడ్ అయితే జాగ్రత్తలో పని చేస్తారు ఓకే ఈ ల్యాండ్ ఇప్పుడు ఈ ల్యాండ్ లో బోర్లు ఉన్నాయా రెండు బోర్లు ఉన్నాయి సార్ ఒక్కొక్క బోర్ ఎన్ని ఇంచులు కూడా వస్తాయి వాటర్ ఒక్క బోరేమో ఆరు వందల యాభై ఫీట్లు దాటా సిక్స్ ఇంచెస్ వాటర్ ఉంది ఆరు వందల యాభై ఆరు వందల యాభై అడుగులు వాటర్ పడింది ఆరు వందల యాభై అంటే ఒక అడుగు ఒక ఫీటా ఆరు వందల యాభై ఫీట్లు లోతు బోరు వందల యాభై ఫీట్లు అంటే ఎన్ని అడుగులు పడ్డది ఎన్ని అడుగుల్లో అదే సార్ లోతు సార్ బోరు ఓకే ఎన్ని నాలుగు ఇంచులు వాటర్ హెచ్పి మోటార్ మా పక్క వాళ్ళు పండించుకున్నారు పొలాలు సెవెన్ పాయింట్ ఫైవ్ మోటార్ పండించుకున్నారు పంట ఓకే వెరీ గుడ్ ఇంకొక బోరు ఉంది కదా ఇంకొక పవర్ టూ ఇంచు లీజ్ ఉంటుంది సార్ రెండు ఇంచుల వాటర్ వస్తుంది దాంట్లో రెండు ఇంచులు లూజ్ వస్తుంది ఓకే వెరీ గుడ్ ఇప్పుడు రెండు బోర్లు ఉన్నాయి రెండు బోర్లు ఉన్నాయి దీనికి మోటార్లు ఉన్నాయా మోటార్లు రెండు మోటార్లు ఉన్నాయి సార్ నేను పెద్ద మోటార్ తీసేసిన ఇప్పుడు ఒకటేమో ఫైవ్ హెచ్పి ఉంది ఒకటి సింగిల్ ఫేస్ ఉంది ఓకే వెరీ గుడ్ సపరేషన్ దీనికి దాన్ని ఏమంటారు సపరేట్ ట్రాన్స్ఫార్మర్ ఉంది సపరేట్ ఇలాంటి సెపరేట్ కదా ట్రాన్స్ఫార్మర్ మా ల్యాండ్ కి సపరేట్ ట్రాన్స్ఫార్మర్ ఉంది మూడు కోళ్ల ఫారాలు ఉన్నాయి మూడు లేబర్ కు రెసిడెన్స్ క్వార్టర్స్ ఉన్నాయి మూడు ఇప్పుడు మీ ల్యాండ్ లో మూడు కోళ్ల ఫారంలు ఉన్నాయి అవును ఓకే లేబర్ ఉండడానికి లేబర్ ఉండడానికి సెపరేట్ రూమ్స్ ఉన్నాయి ఎన్ని రూమ్లు ఉన్నాయి మూడు రూములు ఉన్నాయి మూడు ఫామ్ మూడు రూమ్లు అంటే ఒక్కొక్క ఫామ్ కి ఒక జత లేబర్ పని చేస్తారు అవును ఒక్కొక్క జతకి ఒక రూమ్ ఉంటుంది ఓకే వెరీ గుడ్ ఆఫీస్ రూమ్ ఒకటి ఉంది ఆఫీస్ రూమ్ ఒకటి సపరేట్ ఉంది మళ్ళీ అంటే కంపెనీ సూపర్వైజర్స్ వాళ్ళు చనిపోయిన కోళ్ళు అవి దాన బ్యాగులు రాసుకోవడానికి ఒక రూమ్ కట్టుకున్నాం వెరీ గుడ్ సూపర్ సార్ మళ్ళీ పది గుంటల్లో మామిడి తోటలు ఉన్నాయి సార్ మామిడి తోట మామిడి తోట ఇప్పుడు ఈ ల్యాండ్ లోని మామిడి తోట ఉందా అంటే ఎకరం పావులో ఫార్మ్స్ ఉన్నాయి ఓకే సెంటు ఫార్మ్ మిగతా పది గుంటల్లోనేమో మామిడి తోటలు దాంట్లో జామ బత్తాయి అంజీరు అన్ని రకాల మామిడి చెట్లు ఉన్నాయి ఓకే ఇప్పుడు ఆ మామిడి తోట జంగి అయన్నాయి అవన్నీ చిన్ని సంవత్సరాలు అవుతుంది మామిడి తోటలు వేసి ఏడు సంవత్సరాలు అయింది కాతో కలిసి కాలు పోయిన సార్ మస్తు కలిసినాయి కాదు ఇప్పుడు ఈ కోళ్ళ ఫాము మీరు రెంట్ కి ఇచ్చారా మీరు ఓన్గా చేసుకుంటున్నారా ఇప్పుడు సిక్స్ మంత్స్ నుంచి రెంట్ ఇచ్చారు సార్ మేమే మెయింటైన్ చేసిన అర్థం కాదు మళ్ళీ చెప్పండి ఆరు నెలల క్రితం నుంచి రెంట్ కిచ్చిన ఓకే నెలకు నలభై వేలు వస్తాయి లీజు ఓకే అంతకుముందు నేనే సొంతంగా మెయింటైన్ చేసిన లేబర్ పెట్టి నేను ఎప్పుడైతే వైన్ సిద్ధి కాన్సన్ట్రేషన్ చేస్తున్నాను అక్కడ లేబర్ సరిగా ఉండట్లేదు పని చేయట్లేదు అంటే మీరు ఆరు నెలల నుంచి మీరే చేస్తున్నారు సొంతగా లేదు సార్ ఇప్పుడు దగ్గర దగ్గర తొమ్మిది సంవత్సరాల నుంచి నేనే ఇచ్చిన ఓకే వెరీ గుడ్ తొమ్మిది సంవత్సరాల నుంచి మీరే చేస్తున్నారు మేమే ఇచ్చినాం ఆరు నెలల నుంచి రెంట్ ఇచ్చారు లీజ్ ఇచ్చారు రెంట్ కి లీజ్ ఇచ్చిన నెలకి నలభై వేలు రెంట్ ఇస్తారు ఓకే నెలకి నలభై వేలు రెంట్ ఇస్తారు అది ఫామ్ వాళ్ళు పిల్లలు దించినా దించకనే మనకు సంబంధం లేదు అది వాళ్ళు కోళ్ళు పెంచుకొని ఏమన్నా చేసుకొని పెంచుకొని దించుకొని ఏమన్నా చేసుకొని మనకి నెలకి నలభై వేల రూపాయలు రెంట్ ఇవ్వాలి రెంట్ ఇవ్వాలి ఇప్పుడు ఇస్తున్నారు ఇప్పుడు నెల నెలకి నలభై వేలు ఇస్తున్నారు ఇప్పుడు ఇస్తున్నారు ఇస్తున్నారు ఇప్పుడు రెంట్ రేపు ఈ ఫస్ట్ వీక్ లో కోడి పిల్లలు వస్తాయి వాళ్ళవి ఓకే వెరీ గుడ్ మీరు మీరు తొమ్మిది సంవత్సరాలు మెయింటైన్ చేశారు కదండి అప్పుడు రెండు వేల పదహారు లో కట్టినా సార్ అది రెండు వేల పదహారు లో కన్స్ట్రక్షన్ చేశారు కోలపాము అవును ఓకే సార్ ఇప్పుడు మీకు ఎంత వస్తుంది నెలకు ఆదాయం ఆ కోల మీద అప్పుడు కోల మీద అంటే సార్ అప్పుడు బ్యాచ్ కి మూడున్నర నాలుగు లక్షలు వచ్చింది అంటే బ్యాచ్ అంటే అంటే నాకు దాంట్లో అనుభవం లేదులే ఒక బ్యాచ్ అంటే సార్ కోడి పిల్లలు వచ్చి పోయే రోజుకి ఫార్టీ ఫైవ్ డేస్ వస్తాయి టూ మంత్స్ కి ఒక బ్యాచ్ అంటారు దానికి నలభై ఐదు రోజుల కోళ్ళు వెళ్ళిపోతాయి పదిహేను రోజులు ఫామ్ క్లీన్ చేసి పొట్టు గిట్టు సున్నము యాంటీబయోటిక్ స్ప్రే చేస్తాము మళ్ళీ పిల్లలు వస్తాయి అన్నట్టు ఓకే అంటే ఎవ్రీ టూ మంత్స్ ఒక బ్యాచ్ వస్తది ఓకే సంవత్సరానికి ఆరు బ్యాచ్లు వస్తాయి సంవత్సరానికి ఆరు బ్యాచ్లు ఆరు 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 బ్యాచ్లు అంటే ఆరు మూల పద్దెనిమిది అంటే ఎంత వస్తాయి అప్పుడు సంవత్సరానికి లేబర్ ఖర్చులు అన్ని పోను సార్ మన మెయింటెనెన్స్ అవన్నీ పోను లక్ష నర రెండు లక్షల దాకా మిగులుతాయి బ్యాచ్ కి ఒక బ్యాచ్ కి వన్ పాయింట్ ఫైవ్ అంటే పక్క మిగులుతాయి మూడు ఫామ్ లకి మూడు యాభై మిగులుతాయి సార్ అదే ఒక ఫామ్ కి యాభై లెక్కల మూడు ఫామ్లు మూడు యాభై లక్ష యాభై నెలకు లక్షయా వేలు వస్తాయి లేదు సార్ ఒక బ్యాచ్ కి టూ మంత్స్ కి లక్ష యాభై వేలు మిగులుతాయి ఆచి ఆర్చారు అంటే అప్పుడు టూ మంత్స్ పడుతుందా ఒక బ్యాచ్ పోవడానికి టూ మంత్స్ పడుతుంది టూ మంత్స్ పడుతుంది ఈ టూ మంత్స్ కి లక్ష యాభై వేలు వస్తాయి వస్తాయి లేబర్ జీతాలు కరెంట్ బిల్ అని పోను పదులు అన్ని టోటల్ పోను లక్ష యాభై వేలు వస్తాయి నెలకి నెలకి బ్యాచ్ కి ఒక బ్యాచ్ కి నాకు తెలియదు లేండి అది అర్థమైంది ఒక బ్యాచ్ టూ మంత్స్ ఉంటుంది ఆ టూ మంత్స్ కి ఓకే అంటే మనం సొంతగా చేసుకుంటే ఆ సో టూ మంత్స్ కాకుండా వన్ మంత్ లెక్క అయితే డెబ్బై ఐదు వస్తాయి నెలకి సొంతంగా కాదు సార్ అంతా కంపెనీ వాళ్ళే ఇస్తారు పిల్లలు దాణ మెడిసిన్ కంపెనీ వాళ్ళే ఇస్తారు మొత్తం కంపెనీ వాళ్ళు ఇస్తారా వెంకటేశ్వర ఆచార్య గాని సుగుణ గాని కంపెనీ వాళ్ళే పిల్లలు ఇస్తారు కంపెనీతోనే టైప్ ఉంటాం మనం వెరీ గుడ్ మనకు రిస్క్ ఏమి ఉండదు దాంట్లో కోడి పిల్లలు పెంచి పెద్ద చేసి ఇవాళ మనకు కోళ్ళు వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు కోళ్ళు అమ్మడం మనకేం సంబంధం ఉండదు మీరేమైనా బ్యాంక్ లోన్ తీసుకున్నారా సార్? లేదు సార్ తీసుకున్న క్లియర్ గా అయిపోయింది. ఈ దొర్గు తీసుకున్నారు టోటల్ క్లియరెన్స్ అయిపోయింది. టోటల్ క్లియరెన్స్ అయిపోయింది. ఓకే వెరీ గుడ్. ల్యాండ్ మీద ఏమైనా తీసుకున్నారా లోన్ ఏమైనా తీసుకులే సార్ తీసుకులే. ల్యాండ్ మీద ల్యాండ్ మీద కూడా తీసుకోవాలి మీరు లోన్. ల్యాండ్ మీద తీసుకులే ఫామ్ మీద తీసుకునాము. ఫామ్ మీద తీసుకున్నారు ఫామ్ మీద తీసుకున్నారు క్లియరెన్స్ అయిపోయింది. క్లియరెన్స్ అయిపోయింది బ్యాంక్ లోన్ కూడా కట్టేశారు కట్టేసి ఎవరైనా ఇప్పుడు ఎవరైనా ల్యాండ్ కొనుక్కుంటే ల్యాండ్ మీద వాళ్ళకి లోన్ వస్తది ప్లస్ కోళ్ల మీద లోన్ వస్తే రెండు వస్తది రెండు వస్తుంది వాళ్ళ ఇస్టం మాట అంటే అది అది వాళ్ళ ఇష్టం లేదు అందే ముందే ఓకే సార్ ఇప్పుడు నేల సాయిల్ ఎలా ఉంటది ఇది ఇది రెడ్ సాయిల్ మేమంతా మరో ఫిల్లింగ్ చేసినాం కదా సార్ ఆ కింద రెడ్ సాయిల్ బ్లాక్ సాయిల్ ఉంటది సార్ ఓకే రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంటుంది నేల అయితే లారీలు వస్తాయి కదా సార్ పెద్ద పెద్ద లారీలు దాన లారీలు అవును అవి దిగబడకుండా మేము గ్రావెల్ ఫిల్లింగ్ చేసి హైట్ చేసినాం కట్టినాం ఓకే ఇప్పుడు మీరు రోడ్ చూస్తే తెలిసిపోతా సార్ పక్కన పొలం ఎంత డౌన్ ఉంది మా ఫామ్ ఎంత చూసా చూసి చూసాను చూసాను గోపాల్ గారు చూసాను వెరీ గుడ్ ఇప్పుడు టోటల్ గా సార్ ఈ ల్యాండ్ తార రోడ్డా మట్టి రోడ్డా ఇప్పుడు డాంబర్ రోడ్ నుంచి మన ఫామ్ ఒక ఫర్లాంగ్ సార్ ఓకే ఈ మరి లో సేలోకి అవును దాన లారీలు రావాలి కోళ్ళు నింపుకోవడానికి కూడా లారీలు వస్తాయి దాన కూడా లారీలు వస్తాయి ఫామ్ లోపల దించుతాయి అవును కంపెనీ లారీలే కంపెనీ లారీలు పెద్ద పెద్ద లారీలు వస్తాయి వచ్చినప్పుడు రెండు వందలు మూడు వందల సంచులు వస్తాయి మళ్ళీ హమాలిలో వాళ్ళేస్తారు వాళ్ళకి దించిపోతారు

మీరు ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటా ఆ రోజు నుంచి రెంట్ మీకు ఇచ్చేస్తాను నేను ఓకే నెలకు నలభై వేలు మీరే ఇస్తారు నేనేమి ఎనభై వేలు ఇస్తా సార్ మీకు టూ మంత్స్ కి ఎనభై వేలు వస్తే సార్ పక్కా చెప్తున్నా మీకు అవును టూ మంత్స్ కి ఎనభై వేలు అలా అగ్రిమెంట్ రాసిస్తారు అన్నారు మీరు రాసిస్తా నేనే మీ దగ్గర లీస్ కు తీసుకున్నట్టు అగ్రిమెంట్ రాసిస్తే మీకు బ్లాంక్ చెక్ ఇస్తా

ఇప్పుడు పిల్లడు కూడా మంచి వర్కర్ సార్ అక్కడ తీసుకున్నారు అవునా ఓకే కంపెనీ మేనేజర్ నెంబర్ ఇస్తా కూడా మీరు తీసుకుంటారు అడగచ్చు పిల్లడు ఎట్లా ఉంటారు సార్ బాగా చేస్తారా లేదని అడగచ్చు మీరు ఓకే వెరీ గుడ్ వెరీ గుడ్ సార్ టోటల్ గా సార్ హైదరాబాద్ నుంచి ఈ ల్యాండ్ ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్ నిజాంబాద్ తెలుసు కదా సార్ తెలుసు నిజాంబాద్ నుంచి నిజాంబాద్ పోకముందే ముందే మీకు ఒకటి దిల్ రాజు వాళ్ళ తెలుసా సార్ సినిమా డైరెక్టర్ దిల్ రాజు గారు వాళ్ళ మందిర్ కట్టిన శ్రీ వెంకటేశ్వర మందిర్ కట్టించుకోండి వెంకేశ్వర వెంకేశ్వర స్వామి మందిరం కట్టాడు ఆయన ఆ నర్సింహపల్లిలో ఆ అదే విలేజ్లో సార్ ఫామ్ ఇది ఓకే అది ఓకే నాకు తెలుసు నేనేమంటున్నా అంటే మన సబ్స్క్రైబర్స్ కి అర్థం కావాలి కదా ఇప్పుడు నిజామాబాద్ నుంచి ఎయిట్ కిలోమీటర్ సార్ వెరీ గుడ్ నిజాంబాద్ నుంచి ఎనిమిది కిలోమీటర్ వస్తది ఈ ల్యాండ్ ఈ నిజాంబాద్ నుంచి ఏ రోడ్డు ఏ రోడ్డు మంచి పర రోడ్డు మంచి పర్వ రోడ్డు బోర్గం ఓయ బోర్గం ఓకే హైదరాబాద్ నుంచి నిజాంబాద్ ఎన్ని కిలోమీటర్ వస్తది హైదరాబాద్ నుంచి నిజామాబాద్ వన్ ఫిఫ్టీ ఎయిట్ కిలోమీటర్ సార్ నూట యాభై ఎనిమిది యాభై నూట ఎనిమిది అంటే టోటల్ గా నూట అరవై కిలోమీటర్ ల్యాండ్ కలిగి అనుకోండి రెండు కిలోమీటర్ అడ్డు ఇటుగా ఫామ్ దగ్గరికి వచ్చేసరికి నూట అరవై వస్తుంది నాదలే హైదరాబాద్ నుంచి ఈ ల్యాండ్ కాడికి నూట అరవై కిలోమీటర్లు మొత్తం హైవే రోడే సార్ ఫామ్ వరకు హైవే రోడే ఫామ్ వరకు హైవే అంటే ఎన్హెచ్ ఫైవ్ ఇప్పుడు నాగపూర్ హైదరాబాద్ ఉంది కదా డిచ్పల్లి కామారెడ్డి అవును తెలుసు అదే రోడ్డు డిచ్పల్లి నుంచి పన్నెండు కిలోమీటర్ బోర్గామ్ అది కూడా డబల్ లైన్ అక్కడ నుంచి మళ్ళా రోడ్ అక్కడ నుంచి ఓన్లీ ఫర్ లాంగ్ మట్టి రోడ్ అంటే మీ అక్కడ ఎవరైనా తీసుకున్నా గానీ వాతావరణం ఎందుకంటే మామిడి చెట్లు మామిడి తోట అన్ని ఉన్న వాతావరణం కూడా బాగుంటుంది అయితే సూటబుల్ వాతావరణం సార్ మంచి డ్యామ్ ఉంటది ఐదు కిలోమీటర్లు వాటర్ ప్రాబ్లం ఉండదు వెదర్ ప్రాబ్లం ఉండదు అది ఇప్పుడు మీరు మీరేమన్నా మీరు తీసుకున్నారా కాప్ లోన్ ఏమైనా ల్యాండ్ మీద ఏం లేదు సార్ క్రాప్ లోన్ తీసుకునే ఏం తీసుకునే ఫామ్ మీద లోన్ తీసుకున్నాం కట్టేసినాము అది కూడా ఎందుకు తీసుకున్నాం సార్ అంటే మాకు సబ్సిడీ వస్తది ఫామ్ మీద ఓకే ఆహా సబ్సిడీ ఎంత వస్తది గవర్నమెంట్ సబ్సిడీ తీసుకో వచ్చింది తీసేసుకున్నాం సిక్స్ ఇయర్స్ అయింది తీసేసుకున్నారు మాములు ఎంత ఇప్పుడు అంటే కొత్త వాళ్ళకి ఎంత వస్తుంది సార్ ఒక ఐడియా కోసం సార్ కొత్త వాళ్ళ అంటే సార్ ఇప్పుడు వాళ్ళు క్యాష్ ని బట్టి ఉంటాయి సార్ రిజర్వేషన్ రెడ్ ఇష్యూ కైతే రాలేదు సబ్సిడీ ఓకే ఓకే

ఏం లేదు సార్ మీరు ఒకసారి వచ్చి చూస్తే మీకు తెలిసిపోతుంది ఓకే ఎటువంటి లేదు అక్కడ సార్ మీరు మనిషిని పెట్టుకున్నా పెట్టుకోకుండా సంవత్సరాలు డబుల్ వస్తాయి ఓకే అంటే టోటల్ గా అయితే మూడు కోలఫారం ఉన్నాయి మూడు వాచ్మెన్ షెడ్లు ఉన్నాయి ఒకటి ఆఫీస్ రూమ్ ఉంది అంటే మూడు లకి మూడు రూమ్లు ఉంటాయి సార్ అంటే ఒక్కొక్క ఫామ్ లో భార్య భర్తలు జత పని చేస్తారు అవును అట్లా మూడు జతలు ఉంటారు అక్కడ లేబర్లు మళ్ళా మనకు కూర్చోడానికి ఆఫీస్ రూమ్ టేబుల్ కట్టుకున్నాము అక్కనే మామిడి తోట ఉంటుంది దానికి ఆనుకొని అదే భూమిలో ఓకే టోటల్ ల్యాండ్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఎకర్ అంటే అరవై గుంటలు ఒక ఎకరా ఇరవై ఒక ఎకరా కుంటలు ల్యాండ్ అంటే ఎకరానికి నలభై గుంటలు కదా సార్ అవును నలభై గుంటలు అవును అంటే అరవై ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ ల్యాండ్ మీరు మీ పితరాజితం సార్ లేదు సార్ కొన్న నేను రెండు వేల పదిహేను లో కొన్నప్పుడు థర్టీ ఇయర్స్ బ్యాక్ పాని తీసుకొని కొన్నా సార్ రెండు వేల పదిహేను లో కొన్నారు మీరు నేను రెండు వేల పదిహేను లో కొన్నా అప్పటికి ముప్పై సంవత్సరాల నుంచి పట్టాలెండ్ చూసే కొన్నా ఓకే ఓకే అప్పుడు ముందు ముప్పై సంవత్సరాలకి పని చూసి కొన్నారు మీరు ఆ పట్టాల్యాండ్ సార్ అది ఓకే పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్ అంటే నేను కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ లో పని చేసినంత ముందు ఓకే ఓకే అందువల్ల మీకు అనుభవం ఉంది కాబట్టి లీగల్ గా ప్రాబ్లం పానీ గాని పరంపో గానీ గవర్నమెంట్ భూమి ఉంటే ప్రాబ్లమ్స్ అయితే అని మొత్తం ముప్పై సంవత్సరాల క్రితం నుంచి రికార్డు చూసి చేసుకున్నాం మళ్ళీ మాది నేటివ్ ప్లేస్ కూడా అదే నేను పుట్టింది విలేజ్ వెరీ గుడ్ ల్యాండ్ వాళ్ళేమో బేస్తోల ల్యాండ్ బేస్తోల దగ్గర కొన్నా నేను మీ క్యాస్ట్ ఏంటి సార్ మాది ఎస్టీ సార్ ఓకే నో ప్రాబ్లం ఓకే ఓకే మా క్యాజువల్ అడిగాలండి వేరే అనుకోవద్దు ఓకే అట్లేం లేదు సార్ ఓకే నేను రిటైర్డ్ ఎంప్లాయీ సార్ భోజన శిఖర్ ఫ్యాక్టరీ మీకు సెంక్షన్ వస్తుంది సార్

ఆ ఒక మాట చెప్తున్నా నెల రోజులు అన్నప్పుడు పదిహేను రోజులు ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు మాట ఉదాహరణ చెప్తున్నా అవును అంతే కదా సార్ అదే ఇప్పుడు ప్లాట్ కైతే ఫార్టీ ఫైవ్ డేస్ అడుగుతారు ఈ ల్యాండ్ బిజినెస్ కమర్షియల్ కాబట్టి నెల రెండు నెలలు ఎక్కువ అడుగుతారు అవును అంటే మాట చెప్తున్నా సార్ మీరు మీడియేటర్ కాబట్టి చెప్తున్నా మీకు అవును మంచి మాట చెప్పాలి సార్ సన్నీ సార్ ఓపెన్ గా మాట్లాడుకోవచ్చు ఎంత చెప్తున్నారు గురువు గారు రేట్ ఇప్పుడు సార్ నేను మొత్తం వన్ అండ్ హాఫ్ ఏకర్ ల్యాండ్ అది కలిసి ఒకటి పదిహేను చెప్పినాయి సార్ ఒక కోటి పదిహేను లక్షలు ఆ కోలఫారం కోలఫారా అయితే ల్యాండ్ అయితే మామిడి ఏమి షెడ్ అయితే టోటల్ గా మొత్తం ఒక కోటి పదిహేను లక్షలు చెప్తున్నారు అవును టోటల్ గా టోటల్ గా టోటల్ ఆరుమూరు నిజామాబాద్ వాళ్ళకి వాళ్ళు కూడా నిన్న మొన్న చూసిపోయారు అయితే మీది మొన్న యూట్యూబ్ లో చూసి అరే పది రోజులు అమ్మి పెడతా హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రాపర్టీ ఏదో డేట్ పెట్టుకోండి సార్ మీరు డేట్ గుర్తుపెట్టుకోండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది అంటే రిజిస్ట్రేషన్ అంటే రిజిస్ట్రేషన్ పది రోజుల్లో కాదు అగ్రిమెంట్ పెట్టిస్తాను పది రోజుల్లోపు థ్యాంక్ యూ సార్ ఓకేనా రిజిస్ట్రేషన్ అనేది మనకి ల్యాండ్ కొనే వ్యక్తికి వాళ్ళకి మనకు ఒక అండర్స్టాండ్ బట్టి ఉంటుంది కదా అది మీరు ఎట్లా అంటే అట్లా సార్ నేను అట్లా తొందరగా అది ఈ రోజు నుంచి గుర్తు పది రోజుల్లో మీకు నేను అగ్రిమెంట్ నేను ఏర్పాటు చేపిస్తాను సార్ మీ పర్సెంటేజ్ ఎంత సార్ పర్సెంటేజ్ అనేది మాట్లాడతాను సార్ దాని కూడా ఓకేనా ఒకటి సార్ మీరు గుర్తు పెట్టుకోండి నా యూట్యూబ్ ఛానల్ మీరు చూసారు కదా ఓకేనా అలాంటి పొరపాటు వ్యక్తి కాదు పదహారు ఏళ్ళ నుంచి రిలీజ్ చేస్తున్నాము మూడు రాష్ట్రాల్లో ఆంధ్ర చేస్తున్నా తెలంగాణ చేస్తున్నా కర్ణాటక నా చూసారు కదా మీరు ఓకేనా నేను ఒక రోజు రోజు పోయేవని కాదు పన్నెండు వేల వీడియోస్ అప్లోడ్ చేశాను మన ఛానల్లో పన్నెండు వేల వీడియోస్ అప్లోడ్ చేశామంటే ఎంత కష్టపడుతుందంటావు ఒకటి రెండు వీడియోస్ పన్నెండు వేల వీడియోస్ అప్లోడ్ అండి ఇప్పుడు మీరు టోటల్ ప్యాకేజ్ అడగండి సార్ మీకు ఎంత ఇమ్మంటారు చెప్పండి నేను మొత్తము చెప్తా నేను ఓకేనా దాని గురించి లేదు మీరు టోటల్ గా అయితే మటుకు ఒక కోటి పదిహేను లక్షలు చెప్తున్నారు ఓకేనా అవును సార్ రెంట్ దాని విలువ ఓకే రైట్ నేను ఇప్పుడు ఇప్పుడు మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తున్నాను కూర్చుంటే అటు ఇటు బార్గనింగ్ చేద్దాం సార్ అది బార్గనింగ్ చేద్దాము నేను ఇప్పుడు మన ఛానల్ అప్లోడ్ చేస్తున్నాను చేయండి సార్ ఓకేనా నేను రేపు మార్నింగ్ మళ్ళీ మీతో మాట్లాడతాను ఓకేనా రైట్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ